Three T TV news కి స్వాగతం.
congressparty గెలుపు లక్ష్యంగా ప్రతి కార్యకర్త సైనికునిలా పనిచేయాలి అని ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అన్నారు. దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలంలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచందర్ రెడ్డిని గెలిపించాలని ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అన్నారు.
బుచ్చి సుతార్, ఫాతిమా బేగం,
లేదు ఆడ లేదు ఆడ పని మీద.
ఫాతిమా బేగం,
ఏమా మీ వాళ్ళు రాలే, ఫోన్ చేయబ్బా.
శ్రీదేవి,
మేము పోతాం చూడు, మాకు పనులు ఉన్నాయి.
శ్రీ బుచ్చన్న, జయరాములు,
గంగా జరా జరా గంగా
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి
దా గంగా మీరు వేసుకున్న వాళ్ళు రాండి అమ్మ, ఒకరింటి
ఏమో వేసుకోలేదు
ఫోటో.
అన్న, మీరు నలుగురికి
సార్ లోపలికి రా.
పార్టీకి మంచిగా పనిచేయాలా.
Group photo.
Padma, Satyamma, Venkatamma, Manamma, Lakshmamma, Lakshmamma, Manamma, Bhagyamma, J Padma, Narayanamma, Narayanamma, G Venkatamma, Shivamma, Krishnamma, J Ramulu, Anjaneyulu, Hamid, Gangadhar Rao, mass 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 ఎక్కడ?